Hi, hello friends, welcome back to our channel Ismart Vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 4 అయింది అనమాట. ఇంకా వినోద్ ఎప్పటిలాగే పనికి అయితే పోయాడే. ఇంకా ఇద్దరు పిల్లలు అయితే మాత్రం పండుకున్నారనమాట. ఇంకా ఈరోజు అయితే అమ్మ, ఈరోజు కాదు కొన్ని రోజులు ఉంటే అయితే అమ్మ కూడా పని పోతుందన్నమాట. ఇంకా ఇంట్లో అయితే వంట చేయాలా ఇప్పుడు. ఇంకా ఇద్దరు చిన్నపిల్లలు అయితే పండుకున్నారనమాట. ఇంకా పొద్దున్నైతే వంట చేసిపోయిండే, అయిపోయాయి అనమాట. ఇప్పుడు మరి ఆకలి అయితే కూడా తినేకి లేదని ఇంకా పాలకూర అయితే తీసుకునేనే, కాయగూరలు ఎక్కువ వచ్చింటే పాలకూర అయితే చేస్తాను. ఇక్కడైతే పాలకూర నీట్గా కోసి పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడికి వస్తే మాత్రానికి తిరువాత అనేది, నూనె అనేది పోసిన తిరువాత నీకు. ఇంకా మా చిన్న పాప అయితే లేచింది అనమాట. లేచి లేచి ఏడుచుకుంటుంటే మా యొక్క బిడ్డ వచ్చేసి ఈడొచ్చి ఊపుతుంటే బాత్రూమ్, నువ్వు వంట చేసుకోపో, నేను వంట ఓమా మా పెద్ద పాపకు లేచింది. ఓ వస్తే మా వర్షిని హాయ్ చెప్పు. ఈడు చూడుగా ఇట్లా చెప్పు. ఇది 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 గొర్రెట్లకి ఈడి. బాగా ఎర్రగా ఇదే బాగుంది బాగుంది. అవతలేం పెట్టుకులేవా? తుడుపుకునేవు కదా మరి అవతల?
అవతల అది పెట్టుకుంది.
ఏది?
గోరెట్లాగా దీంట్లో పెట్టుకుంది.
ఆహాహా. పాపను పో, పాపను పడ. ఏమైరా? ఈ అమ్మ కూడా లేచింది. పండుకో పండుకో పక్కో. మీరు వీడియోలు చూస్తారా? యాడ చూస్తారు?
ఆయన టప్పు కొనుక్కొచ్చింది కదా, అది దాంట్లో నిల్వ చిక్కుతుంది అది కూడా మీరు.
ఆ, ఆ. అవు. మీ సెల్లులకే కాదు వర్షిని, అందరి సెల్లులకే వస్తాయి. సరేనా? అబ్బా మచ్చి ఏమమ్మా ఐరా పాప లేచింది. ఐరా ఐరా దిగుతావా? అరే చూడు ఓం మమ్మీ నిద్ర మబ్బు ఉంది ఇంకా మా ఐరాకి. ఐరా ఓ ఐరా ఐరా ఇటు చూడుగా. హే నువ్వు కూడా చెప్పు. ఏ ఇట్లా పెట్టుకోకూడదు. నీళ్ళు పోసుకొని పండుకునేవు కదా. హాయ్ చెప్పు. ఏమన్నా సంగతి చెప్పాలా? లే చెప్పు, హాయ్ చెప్పు.
ఇట్లా చెప్పాలి ఇట్లా.
నా బిడ్డ కదమ్మా నువ్వు కదా? ఎవరి బిడ్డ నువ్వు? ఆ? ఎవరి బిడ్డ నువ్వు? ఆ? అయ్. ఇంకా వంట చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి అవ్వ అయితే ఇటుకు వచ్చిందనమాట చూసుకోవడానికి. అట్లనే పొదుపు కట్నికైతే వస్తుంది అనమాట. ఇంకా కట్టి పాపలను చూసిపోదాం అనుకేషన్ అయితే వచ్చింది. వచ్చి రాగానే అయితే మాత్రానికి అది ప్యానల్ వచ్చింటే ఐరక్క అయ్యి అయ్యి అనుకేషన్ అవ్వని అడిగి దుడ్లు ఇప్పించుకొని కొనుక్కునింది అనమాట. ఇంకా ఇప్పుడైతే పాప చిన్న పాపని ఐరక్కని ఎత్తుకొని కూర్చునేది బయట. వదిలేవా ఉండని తనే ఉండని అంటే కూడా ఏ వద్దమ్మా పట్టానికి అసలు ఇచ్చేది ఐరక్కకి. ఏ కుక్క ఐరా ఎవరు కూడా ఇచ్చిరి? పాప కాదు అక్క. అక్క నీకంటే పెద్దది.
ఇన్ని పెట్టమ్మా, ఇంగిన్ని పెట్టు.
అవకిఫో అవకిఫో ఈ అవకి తినవా అను. బాగున్నావా?
బాగున్నానమ్మా.
చిన్న పాప బాగున్నది ఇప్పుడు. చిన్నపిల్ల
బాగా
చిన్నపిల్ల
చిన్నపిల్ల
అవ మాటలు చెప్తే బాగా నవ్వుతుంది చూడు ఆ పిల్ల ఇప్పుడు.
నోరు పరుస్తుంది.
ఏడుస్తున్నది ఆడ లోపల కావు సతాయిస్తున్నదని బయటికి ఇప్పుడు ఎత్తుకొని వస్తే
సతాయిస్తుంది మరి.
రేకులు కావు కదా. అరే అవ్వకు పెట్టుకో నాకు ఇవా ఐరా పట్టు తేగా ఐరా తేగా
ఈ పాపకు పెట్టు.
ఇవా
డాక్టర్ దుకాణం పోయేస్తాము.
అవ్వ మర్రా అండి ఐరా మర్రా బాయ్ అటు పోతావు రాపో. హాయ్ అండి, ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి 7 గంటకి వస్తున్నది అనమాట. మా చిన్న పాప ఈరోజు పుట్టినరోజు, మా నిర్మలక్క బిడ్డది అనమాట. ఇట్రా ఇట్రా చూడు, ఇట్రా ప్రణవక్క, ప్రణవి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా ఇట్లా చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ అని ఇట్లా.
ఎమ్మలకి హాయ్ చెప్పే రాదు, అందుకని బాయ్ అని చెప్పేస్తున్నాను నేను. అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పు. ఈ పాపది అయిపోయినాక ఒక 15 దినాలకి ఐరక్క పుట్టినరోజు అనమాట.
ఓ
రేపు నెల 11వ తేదీ. ఈ పాపకి 20 దినాలు 15 దినాలు తేడా ఉంటుంది అంతే కదా.
15 దినాలు.
Happy birthday Pranavi. Dress చూపిస్తాను అండి.
ఓ.
పాప కమ్మలు ఎంత బాగున్నాయి ఇక. ప్రణవి కమ్మలు బాగున్నాయి. ఇది అమ్మ చిన్న చైను డాలర్ బాగుంది. ఇట్లా ఈ రకం కూడా ఉండి చూడిపోయి ఆడవైనా లేదా. కమ్మలు మంచివి తీసుకుంటావు. చాక్లెట్లు పిచ్చి ఏమి ఐరా అనకూడదు ఐరా అట్లా అవ్వ కాదా? ఏ తీట పిల్ల.
అలిగింది కూడా చిట్టి చిలుక. చీచీకమ్మ అమ్మ పట్టింది.
ఏయ్
చిన్న కుజ్జి చేసుకుని పెట్టాలి.
బే
ఆడు చూడుగా, తమ్ముని చూడుగా, పిన్ని కళ్ళగా
ప్రణవి నిద్ర మబ్బు ఎక్కేది కదా ఇంకా.
పండుకునేది.
అయిపోయా కేక్ వచ్చి కట్ చేసిన తర్వాత పడుకుందు.
అమ్మ నీ ముందు అరించుకునేవే.
ఈ పిల్లలందరూ కేక్ కోసం వెయిటింగ్ లా ప్రణవి.
అవలేక కొన్నాడతారులే చెయ్యి.
ఐరా పిల్ల కేక్ తింటావా నువ్వు?
తిన్నా తిన్నా పార్కు చేసుకున్నా.
అమ్మమ్మే ఇక్కడ
నేను
నువ్వు ఆ పిల్ల భయపడిన భయపడినే.
అవును,
చాక్లెట్
ఆ పిల్ల భయపడితే పెద్ద పైకి వస్తుంది.
చేయబట్టుకో.
హ్యాపీ బర్త్డే అని, హ్యాపీ బర్త్డే టు ప్రణవి అని చెప్పండి.
చెయ్యి ఇట్లా.
ఏడి అట్లా పెడతా తీ.
రాలేదులే, వస్తుంది.
Happy birthday.
ఎవరు అన్ని ఆ పిల్ల కేక్ అందరు ఇదే పట్టింటారు అబ్బాయి. Cool cake, cool cake, cool cake అని.
Cool cake కాదు అది, మామూలు కేక్ అది.
వెన్నెల వెన్నెల.
ప్రణవిగా ఇక్కడ చూడు మేగా.
ఆడు చూడు, ఆడు చూడుగా, ఆడు
చాక్లెట్ వెన్నెల.
ఏ చూడు పాపా,
చూడు, చూడు, ఆడు చూడుగా, ఆడ పైన చూడు,
ఇటు చూడుగా. బూ. ఇప్పుడు ఈడుగా ఇక్కడ చూడుగా, ఫోటో దించుదాం.
ఆడ పైన చూడు, చూడు.
మమ్మీ ఓ
Happy birthday to
పెద్దగా అయితే అందరు పని పోతే వాళ్ళే కంటికి పోయిన డ్రెస్సులు దొరుకుతాయి.
నిలబెట్టలే ఒక కొంచెమైనా. ఇట్లా నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా ఇటుకి ఇటుకి అట్లా కాదు. పడతాను. అక్కడ చూడు, అమ్మల కలగా, అమ్మల కల చూడు, చేపట్టుకో.
చిన్నక్క ఇటు చూడుగా. చిన్నక్క ఐరా ఐరా బండా.
నువ్వు దిగినా అయినా.
అక్క తినిపి, అక్క తినిపి, తినిపి, తినిపి మా.
ఆ పిల్లలకి ప్రతిదీ.